నా తరపున ఒక 60 మందిని పెట్టినా మేడం. నేను కేసీఆర్ని గెలిపించాలని పట్టుబట్టినాము. కేసీఆర్ ఏమంటే అప్పుడు ఓడిపోయినప్పుడు మేము ఒక 6 నెలలు ఏడ్చినాం మేడం. ఇప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము కేసీఆర్ని గెలిపించాలని అనుకుంటున్నాము. ఆడేం చేసిండు రేవంత్ రెడ్డి వాడు మొన్న 26 గేట్లు ఇడిచిండు మేడం. మా ఇల్లుకు ముప్పు వచ్చినాయి. అప్పుడు కేటీఆర్ పోయి ఎందుకు గేట్లు ఇడిచినావా అని, నువ్వు ఒక్క గేటు 2 గేట్లు ఇడవాలి, మొత్తానికి మొత్తం ఒకటేసారి ఎందుకు ఇడిచినావా అని అన్నాడు మేడం. అప్పుడు వానికి మస్తు షాక్ ఇచ్చిందంట ఎవరు, కేటీఆర్. కానీ మాకు ఇప్పుడైతే మేము ఎట్టి పరిస్థితుల మేము కేసీఆర్ని గెలిపించాలని మేము పట్టుబట్టినాం.
అది అది
అవుతుంది కంపల్సరీ, ఆయన గెలుస్తాడు.
ముసలోళ్ళని, ముసలమ్మని అందరినీ
ఆ!
ఆయన గెలిస్తే మేము బతికినట్టే.
కలుపుతాడు, అందరినీ
ఆ!
ఆయన గెలవాలి, ఆయన గెలిస్తే.
ఇంటింటికి నల్ల కనెక్షన్ తెచ్చాడు.
మాకు రేవంత్ రెడ్డి మాకు అస్సలే నచ్చలేడు మేడం. ఆయన బూతు కుక్క బూతులే వాడు చెప్పిన కానీ కుక్క బూతులు తిడుతున్నాం ఆయన కుక్క బూతులు తిడుతున్నాం.
ఆ! అవును. హ్మ్. కరెక్టే.
ఆడు మాకు నచ్చలే, ఆడు చేసిన పనులు మాకు నచ్చలే, ఆడు మాకు అవసరమే లేదు. మేము
మీరు
కేసీఆర్ వస్తేనే
ఎట్టి
డెఫినెట్‌గా కారుకెయ్యండమ్మా.
బంగారు తెలంగాణ అవుతుంది. కేసీఆర్ బంగారు తెలంగాణ.
పరిస్థితుల కారుకు వేస్తా, కేసీఆర్ అని గెలిపిస్తా, కేసీఆర్ సార్ని.
హ్మ్.
ఆయన ఒక తండ్రి మాకు. నా తరపున ఒక 60 మందిని పెట్టినా మేడం. నేను కేసీఆర్ని గెలిపించాలని పట్టుబట్టినాము. కేసీఆర్ ఏమంటే అప్పుడు ఓడిపోయినప్పుడు మేము ఒక 6 నెలలు ఏడ్చినాం మేడం. ఇప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము కేసీఆర్ని గెలిపించాలని అనుకుంటున్నాము. ఆడేం చేసిండు రేవంత్ రెడ్డి వాడు మొన్న 26 గేట్లు ఇడిచిండు మేడం. మా ఇల్లుకు ముప్పు వచ్చినాయి. అప్పుడు కేటీఆర్ పోయి ఎందుకు గేట్లు ఇడిచినావా అని, నువ్వు ఒక్క గేటు 2 గేట్లు ఇడవాలి, మొత్తానికి మొత్తం ఒకటేసారి ఎందుకు ఇడిచినావా అని అన్నాడు మేడం. అప్పుడు వానికి మస్తు షాక్ ఇచ్చిందంట ఎవరు, కేటీఆర్. కానీ మాకు ఇప్పుడైతే మేము ఎట్టి పరిస్థితుల మేము కేసీఆర్ని గెలిపించాలని మేము పట్టుబట్టినాం.
అది. అది.
అవుతుంది కంపల్సరీ, ఆయన గెలుస్తాడు.
ముసలోళ్ళని, ముసలమ్మని అందరినీ
ఆ!
ఆయన గెలిస్తే మేము బతికినట్టే.
కలుపుతాడు, అందరినీ
ఆ!
ఆయన గెలవాలి, ఆయన గెలిస్తే.
ఇంటింటికి నల్ల కనెక్షన్ తెచ్చాడు.
మాకు రేవంత్ రెడ్డి మాకు అస్సలే నచ్చలేడు మేడం. ఆయన బూతు కుక్క బూతులే వాడు చెప్పిన కానీ కుక్క బూతులు తిడుతున్నాం ఆయన కుక్క బూతులు తిడుతున్నాం.
ఆ! అవును. హ్మ్. కరెక్టే.
ఆడు మాకు నచ్చలే, ఆడు చేసిన పనులు మాకు నచ్చలే, ఆడు మాకు అవసరమే లేదు. మేము
మీరు
కేసీఆర్ వస్తేనే
ఎట్టి
డెఫినెట్‌గా కారుకెయ్యండమ్మా.
బంగారు తెలంగాణ అవుతుంది. కేసీఆర్ బంగారు తెలంగాణ.
పరిస్థితుల కారుకు వేస్తా, కేసీఆర్ అని గెలిపిస్తా, కేసీఆర్ సార్ని.
హ్మ్.
ఆయన ఒక తండ్రి మాకు, ఆయన గెలిపిస్తా.
ఓకే.
ఈ రేవంత్ రెడ్డి సారే మాకు ఇప్పుడు మొన్న 40,000 కట్టొచ్చినాం సార్. కట్టాలి ఖచ్చితంగా.
40,000?
వాటర్ బిల్లు వీళ్ళు 20,000 కట్టొచ్చిండ్రు.
40,000. కరెంటు వాటర్ బిల్లు ఫ్రీ కదా, ఫ్రీ
ఏడా
సార్ ఇక్కడ 20,000 వరకు
బిల్లులు చేయలే సార్. ఇంత పీడిస్తున్నారు కానీ అసలు వీడు ఎక్కడ వచ్చిండో మొదనష్టం.
20,000 అట్లా వస్తుంది. కరెక్టే.
ఇంకా ఎన్ని ఇంకా 2 ఏళ్ళ వరకు ఉన్న ఇంటికాయలు ఊసిపోతావో తెలియదు, ఏం చేస్తారో తెలియదు మొత్తానికి.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు అప్పుడు ఏం వాటర్ బిల్లు లేదు కదా, 20,000
లేదు లేదని
ఫ్రీ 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 ఉండే.
లే లే లే, అప్పుడు బిల్లే రాలేదు సార్.
ఇంకోటి బస్సు దవాఖానని పెట్టారు సార్.
మొత్తం ఫ్రీ, జీరో బిల్ ఇచ్చారు అప్పుడు.
అంతకుముందుకు బీపీ, మా అత్తయ్యకి బీపీ ఉంది, ఆమె టాబ్లెట్స్ ఖచ్చితంగా
మళ్ళీ
ఇప్పుడు ఏడ ఉంది దగ్గరలో మీకు బస్సు?
ఇక్కడే ఉంది సార్, కానీ టాబ్లెట్స్ అయితే ఉండట్లేదు సార్, స్టాక్ ఉండట్లేదు.
ఆడ ఉంటారు, డాక్టర్ ఉంటాడు, నర్సు ఉంటుంది, ఎవరు ఉంటారు ఆడ.
ఇంతకుముందు టెస్ట్లు అవి ఫ్రీగా చేసేది మాకు వెళ్ళినప్పుడు, తను థైరాయిడ్ అవన్నీ
అక్కడ పెట్టిందే ఫ్రీగా.
ఫ్రీయే కానీ టాబ్లెట్లు ఒకసారి ఇస్తలేరు సారు.
చేస్తున్నారు. కానీ ప్రజెంట్ అయితే అవన్నీ అయితే ఏం లేవు సార్. టాబ్లెట్స్ మేము ఫస్ట్కి రావాలంటారు, ఇప్పుడు లేవు మా దగ్గర స్టాక్ లేదు, మేమేమి ఇవ్వాలమ్మా అన్నట్టుగా చెప్తున్నారు వాళ్ళు.
ఈ టాబ్లెట్లు ఎప్పుడు మా ఆయనకు నెలవి ఇస్తుండ్రి. ఇప్పుడు 15 రోజులకు 10 రోజులకి ఇస్తున్నాడు సార్ టాబ్లెట్లు ఒక.
మీరు అందరు సపోర్ట్ చేయండి కారుకు. ఏం చేస్తారు మీరు?
లేదు సార్, మేము చేస్తాము.
చెప్తూనే ఉన్నాం సార్ మేము అప్పుడప్పుడు కలిసినప్పుడల్లా.
అల్వేలమ్మ, నువ్వు ఇంకొక 10 మందికి చెప్పాలి ఇటకెళ్ళి గల్లీలో ఉన్న వాళ్ళు.
10 మంది కాదు.
10 మందికే సార్, అందరినీ కొట్లాడినట్లే మాట్లాడినా సార్ నేను.
తప్పేం లేదు.
కాలే 2 సంవత్సరాలకే కాష్టంలో పెట్టి మమ్మల్ని కాష్టం చేసినట్టే చేస్తున్నాం. నరకం పెడుతున్నాడు మమ్మల్ని 2 సంవత్సరాలకి. ఆయన అన్నేళ్ళు పరిపాలన చేస్తే ఊక మాకు ఇంత తిప్పలు లేదు సార్. మాకు ఎక్కడున్నాడేమో ఆయన దేవుళ్ళకి మొక్కాలి రావాలని ఒక్కటే కోరుకుంటున్నా సార్, నేను ఒక్కటే కోరుకుంటున్నా నేను అంతే.
చేయాలి. మళ్ళా కేసీఆర్ రావాలి. కేసీఆర్ రావాలంటే కారు గుర్తు గెలవాలి అంతే.
గ్రూప్ల గురించి వాళ్ళు అది కూడా చెప్పు సార్, అర్థమైంది.
వాళ్ళకే 2 చీరలు ఇస్తా, 10,000 ఇస్తా అన్నాడు. మరి గ్రూప్లో ఉన్న వాళ్ళు ఓటేస్తేనే వచ్చింది ఆయన. మేమందరం వేయలేదా? ఎక్కడి నుండి వచ్చిన వాళ్ళే వాళ్ళకి ఇచ్చిండు. తెలంగాణ బిడ్డలకు మాత్రం ఏమి ఇయ్యలే. చిప్ప ఇచ్చిండు ఒక చేతిలో.
ఇక్కడ ఓట్లు ఆయనకైతే.
అదే అమ్మ చిప్ప చేతిలో పెట్టిండు. తెలంగాణ బిడ్డలకు చిప్ప చేతిలో పెట్టిండు. ఎక్కడి నుండి వచ్చిన వాళ్ళకు పట్టు చీరలు ఇచ్చిండు, పట్టు చీరలు ఇచ్చిండు. ఏంటి గుద్దుకొని సావనికైనా ఎవరు పోతారు? ఆ ఫ్రీ బస్సులో రోజు తిరుగుతాం మేము. ఎన్నడో ఒక రోజు పోతా అంటే ఒక్క కాలు మీద నిలబడాలి.
ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కూడా లేవు, గరీబ్ వాళ్ళకి ఇల్లు కూడా లేవు.
ఎవరికి ఫ్రీ బస్ తోటి ఎవరికి
ఎవరి పని ఉంది సార్? అదే పిల్లల ఫీజులు తగ్గియండి. లేని వాళ్ళు ఇప్పుడు వికలాంగులు ఉన్నారు, వాళ్ళకి పెట్టాను సార్. వాళ్ళ పెద్దనాన్న తలుచుకుంటారు. కానీ ఉన్నోడు పోయి ఉన్నాను కుదలవేట, లేనోడు పోయి ఉన్నాను కుదలవేట. ఇంకా మిగతా వాళ్ళ పరిస్థితి ఉంది సార్ ఇక్కడ. ఏవో ఫ్రీ బస్ పెడితే ఇప్పుడన్నా ఊరుకోవాలంటే భయం అవుతుంది. చుట్టాలని చూడడానికి పోవాలంటే ఆ కండక్టర్ ఒక డ్రైవర్ తిడతారు సార్, ఇక్కడ ఆపరంటే మూత్రానికి కాపాటే ఓమ్మా వేరే బస్ ఎక్కిరా. వాళ్ళకు ఒక డిమాండ్ అయిపోయింది సార్ ఈ రేవంత్ రెడ్డిని చూసి. ఇంతకుముందు పైసలు పెట్టేప్పుడన్నా పండుకొని పోతుండే, సీట్లంతా ఖాళీ ఉండే. ఇప్పుడు అట్లా కాదు, లేదు ఇంకో బస్సు వస్తుంది ఎక్కండి. ఏం సార్ మా పరిస్థితి? చింతపండు చేస్తా, ఒక్కొక్కరి చింతపండు చేస్తా, నేను నరుకుతా పడుతుంది. ఎవరు వేస్తావు చింతపండు? మేము వేస్తే బుద్ధి లేక వేసిండ్రు, ఒక అవకాశం ఇస్తామని వేసిండ్రు. వేసినందుకు చింతపండు చేస్తా అంటున్నాను.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.